చూసుకుంటే విలేకరు వి సిక్స్ పరమేశ్వర్ కానీ ఇంకా చాలామంది విలేకరులకు కూడా ఇల్లు కూర్చోసి శంకరంపేటలో మన రామోజీపల్లిలో కూడా ప్రకాష్ ఇల్లు కూడా కూర్చోసి ఎవరైతే ఆయన అక్రమాలను అన్యాయాలను ఎదిరిస్తే ఆయన చేసే దుర్మార్గాలను ప్రజల్లో అవేర్నెస్ ప్రజల్లోకి తీసుకెళ్లే పరిస్థితి ఉంటే వాళ్ళను గురి గురిచేసి వాళ్ళని హింసించడం జరిగింది నువ్వు ఏ రోజైతే హింసించినావు అదే ప్రజల్ని హింసించిన ప్రజల్ని నీ మీద ఈరోజు ఇంట్లో కూర్చోబెట్టి నీ కక్షా రాజ నీచ రాజకీయాలకు కూడా నీకు బుద్ధి తగిన బుద్ధి చెప్పి ఇంట్లో కూర్చోబెట్టడం జరిగింది అందులోనే భాగంగా నాలాంటి ఎంతోమంది పేదల ఉసురు మూసుకున్నావు తల్లిదండ్రులు లేదా లేకుండా ఉన్న నన్ను నన్ను మా అక్క పెళ్ళి ఉన్నదనంగా కూడా చూడకుండా వారం రోజుల పెళ్లి ఉంటే వాళ్ళని కూడా అరెస్ట్ చేయించి నువ్వు ఇంట్లో గుళ్ళ కొట్టేసినావు ఈరోజు నువ్వు గులగొట్టేసిన ఇండ్లే ఈరోజు పాపమై నీకు ఉరితాడై నీ నీ కుర్చీని గులగొట్టేసి ఇంట్లో కూర్చొని నువ్వు ఏదైతే చదవాల చదివిరా చదువురాని నువ్వు దద్దమ్మవు కోర్టు ఉత్తర్వులు కూడా నువ్వు కోర్టులను కూడా నువ్వు లెక్క చేయకుండా వాళ్ళ కోర్టులకు కూడా న్యాయాన్ని కూడా అపహస్యం చేసినందుకే నీకు అన్యాయం ఒరిగడితే ఈరోజు అన్యాయం చేసినందుకు న్యాయం గెలిచింది మా ప్రజా ప్రజా నేతలు దివంగత కృష్ణారెడ్డి గారి కొడుకు రెడ్డి గారు వచ్చి రెండు సార్లు అన్యాయాలపైన ఇట్లాంటి ఇల్లు కూల్చకుండా అలాంటివి ఏమైనా ఉంటే మీరు ఫైన్ ఏంటి ఇర్రెగ్యులారిటీస్ ఉంటే కూడా పోరాటం చేసిర్రు ఆయన నా ఇంటి ఒక్క దగ్గరనే కాదు చాలా ఇండ్లల్లో కూడా ఇట్లా కూల్చివేసే టైంలో అడ్డుకున్నారు ఆయన అడ్డుకుంటే కూడా ఆయన మీద కూడా కక్ష పూరితంగా ఇట్లాంటి చర్యలకు పాల్పడ్డావు నువ్వు అలాంటి నీకు ఈరోజు తగిన బుద్ధి చెప్పి సంజీవ్ రెడ్డి గారు మరియు కృష్ణారెడ్డి సురేష్ సెట్కర్ గారు అన్యాయం జరిగింది ఈ అన్యాయాన్ని మేము ఎలాగైనా న్యాయం చేస్తామని రెండు సంవత్సరాలు నువ్వు రెండు మూడు సంవత్సరాలు కూల్చేసి నువ్వు ఇష్టమైన రీతిలో ఇష్టారాజ్యంగా నువ్వు పరిపాలించినావు ఈరోజు నీ పరిపాలన చర్మ గీతం పాడేసి వాళ్ళు ప్రజల్లో మంచి పనులు చేసి గెలిపించరు అట్లాంటి ప్రజానేతలు నాలాంటి అన్యాయం జరిగిన వాళ్ళకి న్యాయం చేకూరాలనే ఉద్దేశంతో మళ్ళీ నువ్వు అధికారాన్ని ఎట్లా బెదిరించినావో ఈ నాడ్జెన్ నువ్వు నేను రాపించినావు ఏమేమో బెదిరించినావు కానీ వాళ్ళు ఎంక్వైరీలు పెట్టించి అధికారులను మొత్తం తగిన రీతిలో విచారణ చేపించి నా ఇల్లు నాకు ఈరోజు నా పర్మిషన్ ఇప్పించి మళ్ళీ అక్కడే ఇల్లు కట్టుకోవడానికి మా సంజయ్ రెడ్డి గారు మరియు సురేష్ సెట్కార్ గారు ఇద్దరు కూడా ఇద్దరు నేతలు సహకరించి నాకు న్యాయం గెలిపించి తగిన సహాయం చేస్తున్నందుకు మా ప్రజానేతలు ఇలాగే చల్లగా ఉండాలి వాళ్ళు ఇంకా ప్రజా సేవలో మునిగి ఎక్కడైతే నువ్వు చేసిన అన్యాయ అక్రమాలను ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళకందరికీ న్యాయం చేసి నారంకే నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తారని ఆశిస్తూ వాళ్ళు ఇలాగే కలకాలం ఉండాలని అలాంటి పేద ప్రజల కోసం అండగా ఉంటూ నేనే ఒక గొప్ప ఉదాహరణ నాలాంటి అన్యాయం జరిగిన వాళ్ళకి వాళ్ళు ఆదుకుంటారు కాంగ్రెస్ ప్రభుత్వంలో వాళ్ళిద్దరూ అభివృద్ధి పథంలో నడిపి